అయా ఇశ్రాయేలులు అడుగు పెట్టిన అయా స్వాస్థ్యములన్నీ కూడా ప్రభా వారికి మీరు ఇచ్చేసిన వాడానికి స్తోత్రములు ప్రభా. అయా జయమునిచ్చావు ప్రభా, జయమునిచ్చావు ప్రభా, జయమునిచ్చావు ప్రభా. అయా దావీదు అడుగు పెట్టిన అయా దావీదు ఎవరి మీదకైతే యుద్ధానికి వెళ్ళారో ప్రతి ఒక్కరి మీద విజయమే, విజయమే, విజయం ఇచ్చి నలుదిక్కుల నెమ్మదినిచ్చిన వాడానికి స్తోత్రములు ప్రభా. ఈ గ్రామములు అడుగు పెట్టి ఉండగా ప్రభా, ఓ ఈ గ్రామమును స్వాధీనము చేయండి. ఇది ఈ చిన్న పరిచర్య చాలదు ప్రభా, విస్తరించండి, విస్తరించండి. ఇది నలుదిక్కుల విస్తరణ జరుగును గాక. అయ్యా ఇప్పటికే క్రమక్రమంగా క్రమక్రమంగా మీరు వృద్ధిపరుస్తూ వచ్చారు, ఇంకను మేము చూడాలి ప్రభా. అయ్యా ఇప్పటి వరకు మీరు వృద్ధి చేసిన అయ్యా ఈ విధానం బట్టి నీకు స్తోత్రములు. ఇప్పటి వరకు మీరు ఇచ్చిన ఒక్కొక్కరిని బట్టి నీకు స్తోత్రములు. ఇప్పటి వరకు ఇచ్చిన ఈ మందిరమును బట్టి వందనాలు. ఇప్పటి వరకు ఇచ్చిన వస్తువులు బట్టి వందనాలు. ఇప్పటి వరకు జరిగించిన ఈ పరిచర్య అంతా బట్టి నీకు వందనాలు ప్రభా. ఇది చాలదు ప్రభా, ఇంకను విస్తరించండి, ఇంకను విస్తరించండి. ఇది విస్తరణ జరుగును గాక. అయ్యా ఇప్పుడు వరకు ఎలాగైతే కొంచెం కొంచెం జరిగిందో ఇప్పుడు ఇంకను జరుగును గాక, ఇంకను విస్తరించబడును గాక, ఇంకను విస్తరించబడును గాక. అయ్యా తండ్రి నీకు స్తోత్రములు ప్రభా. అయ్యా ఈ గ్రామం అంతా పచ్చబడాలి, గ్రామం అంతా పచ్చబడాలి. ప్రతి కులపు వాళ్ళు మార్చబడాలి, ప్రతి మతం వాళ్ళు మార్చబడాలి, ఓ ప్రతి ఇంటి పేరట వాళ్ళు మార్చబడాలి. యేసు క్రీస్తు నామములో వారు మారుదురుగాక, వారు మారుదురుగాక. ఓ పరిశుద్ధాత్మదేవ, అయ్యా ఈ గ్రామములో పనిచేస్తున్న ఏ యొక్క సాతాను దుర్గము పైకి లెగుస్తూ ఉందో అయ్యా ఈ పూట ప్రార్థన చేస్తూ ఉండగా, ఇక్కడ ధూపం వేస్తూ ఉండగా, ఇక్కడ ధూపం వేస్తూ ఉండగా, ఇక్కడ ప్రార్థన చేస్తూ ఉండగా ఓ వాటి శక్తి నిర్వీర్యమైపోవాలి, వాటి శక్తి నిర్వీర్యమైపోవాలి. అష్డోదులో ఓ మందసము పెంచబడినప్పుడు దాగోను కూలిపోయిన రీతిగా ఓ ఇక్కడ ప్రభా నీ మందసం ఉంది ప్రభా. ఓ తండ్రి నీకు స్తోత్రములు. ఇక్కడ నీ మందసం పెంచబడింది, ఇక్కడ నీ మందసం ఉన్నది, ఇక్కడ నీ మందసం ఉన్నది. ఓ పరిశుద్ధాత్మదేవ, ఈ గ్రామములో ప్రభా ఏ యొక్క సాతాను ఓ క్రియలు గాని, వాటి యొక్క దుర్గములు గాని, వాటి యొక్క స్థలములు గాని ఓ పని చేయడానికి వీల్లేదు ప్రభా. ప్రతి అంధకార చీకటి సంబంధమైన ఓ ప్రతి విధమైన సాతాను శక్తులు యేసు క్రీస్తు నామములో అవి కూలిపోవును గాక. పరిశుద్ధాత్మదేవానికి స్తోత్రములు ప్రభా. అయ్యా ఇక్కడ ప్రభా నీ సేవకుడికి విరోధముగా లెగుస్తున్న ఓ చేతబడి శక్తులు యేసు క్రీస్తు నామములో లయమైపోవును గాక. నీ సేవకుడు విరోధముగా లెగుస్తున్న ఓ మంత్ర తంత్ర శక్తులు యేసు నామములో లయమైపోవును గాక. నీ సేవకుడు ప్రకటిస్తుండగా, నీ సేవకుడు ప్రార్థన చేస్తుండగా, నీ సేవకుడు స్తుతిస్తుండగా ఓ ప్రతి విధమైన వ్యతిరేకపు ఆత్మలు ఓ ప్రభా, every demonic systems will scatter in the mighty name of Jesus, Lord. Every demonic systems, every demonic systems, oh scatter, scatter, scatter. I command in the name of Jesus. I command in the name of Jesus. Oh పరిశుద్ధాత్మదేవ, నీ అగ్ని ఇక్కడ మండించండి, నీ అగ్ని ఇక్కడ మండును గాక. అయ్యా, నీ సేవకుడు నిరంతరం ధూపం వేస్తూ ఉండగా ఆ అగ్ని వాటిని తాకాలి, ఆ అగ్ని వాటిని కాల్చివేయాలి. ఓ పరిశుద్ధాత్మదేవానికి వందనాలు. ఇంకా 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 ప్రభా, బలమైన అగ్నిని కురిపించండి, బలమైన అగ్నిని కురిపించండి, బలమైన అగ్నిని కురిపించండి. పరిశుద్ధాత్మదేవానికి స్తోత్రములు. పరిచర్యను ఎదగనివ్వకుండా చేస్తున్నా ఓ ప్రతి విధమైన సాతానా పో బయటికి. రిబా షతే లేరే చెలే రెజే కేలే రిబా షతే లేరే. పరిశుద్ధాత్మదేవా, అయ్యా ఇక్కడ నీ సన్నిధి ఉంది ప్రభా, ఇక్కడ నీ ప్రభావం ఉంది ప్రభా, ఇక్కడ నీ మహిమ ఉంది ప్రభా. అయ్యా నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాము. పరిశుద్ధుడానికి వందనాలు, పరిశుద్ధుడానికి వందనాలు. అయ్యా గ్రామములో ఇంకా ఏవైతే